ఇందువలన శ్రీహరి సృష్టించిన జీవులు విభిన్న కర్మలు కలవారు, విభిన్న భావములు కలవారు, విభిన్న విధముల విధములు కలవారు అనగుచున్నారు. ప్రభువు శ్రీహరి జీవుల గుణకర్మలను అనుసరించి వారిచే ఆయా కర్మలను చేయించున్నాడు. జ్ఞానవంతుడు స్వరూపము చేర సమర్థుడుచున్నాడు. సంపూర్ణ కామికుడైన శ్రీహరికి స్వభావము లేవు. సృష్టి స్థితి లయములను సమముగానే జీవుల గుణకర్మలను అనుసరించి చేయుచున్నాడు. కావున జీవులందరూ తాము చేసిన గుణకర్మలను అనుసరించి తగిన ఫలములను, శుభములను, అశుభములను, సుఖమును, దుఃఖమును, మంచిని, చెడును పొందుచున్నారు. తోటను నాటిన వాడు అన్ని మొక్కలకును సమముగానే నీరు మున్నగు వాంచి సంరక్షణ సంరక్షణ చేసినను ఆ చెట్లు తమ స్వభావమునకు తగినట్లుగా ఎత్తుగను, పొట్టిగను, లావుగను, సన్నముగను వివిధ రీతులలో పెరుగును. అచట నాటబడినది ముండ్ల చెట్టు అయినచే ముండ్ల చెట్టు వచ్చును, పండ్ల చెట్టు అయినచో పండ్ల చెట్టు వచ్చును. అతని కర్మలు చెడ్డవైనచో అతని కర్మానుభవం వలన ముండ్ల చెట్లు విత్తనమగును. కర్మలు మంచివైనచో అతని కర్మఫలము పండ్ల చెట్లు విత్తనమగును. భగవంతుని రక్షణమును రక్షణమున కుండును. కానీ మనము ముండ్ల చెట్లను పండ్ల చెట్లను ఉన్నది మన కర్మలను గుణములను అనుసరించి ఉండును. తోటకాపరి ఒకే కాలువ ద్వారా వాని నీటికి పంపును. కానీ ఆ చెట్లు తేరు వేరుగా నుండుటకు తోటకాపరి వాని గుణమును గుణములు కారణములు కావు. ఆ చెట్లలోని లక్షణమే వాని వైవిధ్యమునకు కారణమగును కదా అని శంఖుడు వివరించెను. కిరాతుడు, స్వామి, సంపూర్ణ జ్ఞాన సంపద గల వారికి సృష్టి స్థితి లయములలో ఎప్పుడునూ ముక్తి కలుగునో చెప్పుము అని అడిగాను. శంకుడు ఇట్లనెను, నాలుగు వేల యుగములకు బ్రహ్మకు పగలు రాత్రియు నాలుగు వేల యుగముల కాలమే. ఇట్టి ఒక రాత్రి ఒక పగలు బ్రహ్మకు ఒక దినము, ఇట్టి పదునైన దినమునకు ఒక పక్షము, ఇట్టి రెండు పక్షములకు ఒక మాసము, రెండు మాసములకు ఒక ఋతువు, మూడు మాసములకు ఒక ఆయనము, రెండు ఆయనకు ఒక సంవత్సరం. దీన్ని బట్టి సంవత్సరం సంవత్సరములు దివ్యమున నూరైనచో దాన్ని బ్రహ్మకల్పమందురు. ఒక బ్రహ్మకల్పం ముగియనే ప్రళయం ఏర్పడును అని వే అని వేద విధులందరూ. మానవులు అందరూ నశించినప్పుడు మానవ ప్రళయము ప్రళయము. బ్రహ్మమానమున నూరు సంవత్సరములు గడువగా వచ్చినది బ్రహ్మ ప్రళయమని, ప్రళయమును మూడు విధములని చెప్పిరి. బ్రహ్మకు ఒక ముహూర్త కాలము గడిచినచో మానవునకు ప్రళయమగును. ఇట్టి ప్రళయములు పదునాలుగు గడిచినచో దీనిని దైనందిన ప్రళయం అందరు. మన్వంతరమున మూడు లోకములు మాత్రమే నశించును. అందు చేతనములు మాత్రము నశించి అచేతనములగు అచేతనములగు లోకములు నశింపవు, జలపూర్ణములై ఉండును. మన్వంతరము కాగానే చేతనములు తిరిగి జన్మించును. దైనందిన ప్రళయమున స్థావర జంగములన్నీ లోకములతో పాటు నశించును. బ్రహ్మ నిద్రింపగా సత్యలోకము తప్ప మిగిలిన లోకములన్నీ నశించును. ఆ లోకముల అధిపతులు లోకముల చేతనము చేతనములు నశించును. తత్వజ్ఞానము కల దేవతలు కొందరు మునులు సత్యలోకముననున్నవారు దినప్రళయమున నశింపక బ్రహ్మతో పాటు నిద్రింతురు. దినకల్పము పూర్తి అగు వరకు ఆ జ్ఞానులట్లే నిద్రింతురు. రాత్రి గడువగానే మరలా యథాప్రకారముగా జ్ఞానులకు మెలకువ వచ్చును. బ్రహ్మ సృష్టి మరలా మన్వంతరములు ప్రారంభమగును. ఋషులను, దేవతలను, పితృదేవతలను, లోకములను, ధర్మములను, వర్ణములను, దేశములను, శ్రీహరి అవతారములను సృష్టించును. ఈ దేవతలు మున్నగు బ్రహ్మకల్పము ముగి వరకు నుందురు. ఆయా రాసులయందున్న దేవతలు మునులు తమకు విహితములకు వేద ధర్మములను అనుసరించి ఆయా గోత్రముల యందు జన్మించి తమ తమ నియమిత కర్మలను చేయుచుందురు. కలియుగాంతమున రాక్షసులు పిశాచములు మున్నగు వారు కలితో కలిసి నరక స్థానమును చేరుదురు. ఆ పిశాచ గణముల యందున్న వారు తమ కర్మలను అనుసరించి జన్మించిన తగిన కర్మలను చేయుచుందురు. బ్రహ్మ మున్నగు వారి సృష్టి కాలమును ముక్తి కాలము వినుము. బ్రహ్మ శ్రీ మహావిష్ణువు కన్ను మూయుట బ్రహ్మదేవునికి ఒక బ్రహ్మకల్పమగును. మరలా కనురెప్ప పైకి లేచినప్పుడు శ్రీహరికి తన లోనున్న లోకములను సృష్టింపవలెను కోరిక కలుగును. అప్పుడు తన ఉదరమున సృష్టింపదగిన వారు లింగ శరీరులు, లింగ శరీర భంగమైన వారును అగు జీవులనే జీవులనేకులుందురు. శ్రీ మహావిష్ణువు కుక్షిలో నిద్రించువారు, మెలకువగానున్నవారు, అజ్ఞాన దశలోనున్నవారు, లింగభంగ శరీరులు, పిపీలికాది మానవాంత జీవులు, ముక్తి నందిన వారు, బ్రహ్మ మొదలు మా మానవుల వరకు నుండి జీవులు, వీరందరి నుండి శ్రీహరిని ధ్యానించుందురు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహుడు. జీవులు వీరందరి నుండి శ్రీహరిని ధ్యానించుందురు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహమునకు బ్రహ్మకు సమా సాయుజ్యమునిచ్చును. కొందరికి తత్వజ్ఞానమును, సారూప్య ముక్తిని, సామీప్య ముక్తిని, సాలోక్య ముక్తిని వారి వారికి తగినట్లుగా అనిరుద్ధ వ్యాహమును వ్యూహమును అనుసరించి వారి వారికి ఇచ్చును. ప్రద్యుమ్న ఊహం వ్యూహమును అనుసరించి సృష్టి చేయగోరును. మాయ, జయ, కృతి, శాంతి అను నాలుగు శక్తులను వాసుదేవ, అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ అను నాలుగు వ్యూహముల నుండి వరించెను. ఇట్లు నాలుగు శక్తులు నాలుగు వ్యూహములు కలిగి శ్రీ మహావిష్ణువు పూర్ణకాముడై భిన్న కర్మాశయమైన ప్రపంచమును సృష్టించెను. యోగమాయను ఆశ్రయించిన శ్రీహరి కన్నుమూయగా బ్రహ్మకు రాత్రి యగును. సంకర్షణ వ్యూహమున సర్వమును నశింపచేయును. శ్రీహరి కృత్యములు బ్రహ్మాదులకైనను ఎరుగ ఎరుగరావు అని శంకుడు వివరించెను. అప్పుడు కిరాతుడు, స్వామి, శ్రీ మహావిష్ణువునికి ఇష్టములగు భాగవత ధర్మములను వినగోరుచున్నాను, దయ్యుంచి చెప్పుగోరుదనని అడిగాను. అప్పుడు శంకుడు ఇట్లనెను, చిత్తశుద్ధిని కలిగించి సజ్జనులకు ఉపకారమును చేయు ధర్మము సాత్విక ధర్మము. ఎవరు నిందింపనిది, శృతి ప్రతిపాదికము, నిష్కామము, లోకములకు విరుద్ధము కానిది యగు ధర్మము సాత్విక ధర్మమనియు పెద్దలు చెప్పిరి. బ్రాహ్మణాది వర్ణముల చేత బ్రహ్మచర్యాది ఆశ్రములచే విభిన్నములగు ధర్మములు నిత్య నైమిత్తిక కామ్యములని మూడు రీతులుగా తములైనవి. నాలుగు వర్ణములు వారును తమ తమ ధర్మములను ఆచరించి శ్రీహరికి ఫలసమర్పణ చేసినచో అవి సాత్విక ధర్మములని అందును. శుభకర్మ శుభకరములగు భగవంతునికి చెందిన కర్మలనియును అని అను అనిరి. శ్రీ మహావిష్ణువును విడిచి మరి ఒక దైవము ఇట్టి ఇట్టి వీరినే భాగవతులన వలెను. ఎవరి చిత్తము విష్ణువునందును, నాలుక శ్రీహరి నామోచ్చరణ ఎందును, హృదయము విష్ణుపాదముల ఎందును సక్తములయుండునో వారే భాగవతులు. సదాచారముల యందు ఆసక్తి కలిగి అందరికీ ఉపకారము చేయుచు మమకారం లేని వారు భాగవతులు. వీని యందు నమ్మక శాస్త్రములు, గురువు సజ్జనులు, సత్కర్మలు ముఖ్యముగా గలవి రాజని ధర్మములు. యక్షులు, రాక్షసులు, పిశాచాదులు యందు దైవములు వీరిలో కనిష్ఠులు, హింసా స్వభావులు. వీరి ధర్మములు తామసములు, సత్వగుణములు కలవారు. విష్ణు ప్రీతికరములు, శుభప్రదములకు ధర్మములను నిష్కామముగా చేయుదురు. విష్ణుపై భక్తి కలిగి ఉందురో వారు భాగ భాగవతులు, భక్తులు. వేదశాస్త్రాదులయందు చెప్పబడి శాశ్వతములైన విష్ణు ప్రీతికరములైన ధర్మములను ఆచరించువారు భాగవతులు. అన్ని దేశముల యందు తిరుగుట, అందరి కర్మలను చూచుట, అన్ని ధర్మములను వినుట, సుఖములు సుఖములపై ఆసక్తి లేకుండుట భాగవతుల లక్షణము. నపుంసకునకు సుందరీమణులు పనికిరానట్లుగా ఈ ప్రపంచ భోగములన్నీ జ్ఞానులకు ఉపయోగించవు. చంద్రుని చూచి చంద్రకాంతశిల ద్రవించినట్లు సజ్జనులకు మంచివారిని చూచినంతనే మనసు ద్రవించును.
ఉత్తమములకు శాస్త్ర విషయములను వినుట వలన సజ్జనుల మనస్సు ప్రదీప్తమై సూర్యకిరణములకు సూర్యకాంతి శిల మండినట్లు ప్రజ్వలించును. కోరిక లేని జనులను శ్రద్ధతో కూడి విష్ణు ప్రీతికరములకు పనులను చేయువాడు భాగవతులు. ఇహపరలోకమును కలిగించు విష్ణు ప్రీతికరములకు గుణములు సర్వదుఃఖములను నశింపచేయును. పెరుగును మధించి సారభూతమగు వెన్నను స్వీకరించినట్లు అన్ని ధర్మముల సారము వైశాఖ ధర్మములని శ్రీహరి లక్ష్మీదేవికి పాలసముద్రంనున్నప్పుడు చెప్పాను. బాటసార్లకు మార్గమున నీడనిచ్చినట్టు మండపములను చలివేంద్రములను ఏర్పరచుట, విసనకర్రలతో విసురుట మరియు ఉపచారములను చేయుట, గొడుగు, చెప్పులు, కర్పూరము, గంధము దానమిచ్చుట, వైభవమున్నచో వాపీకూప తటా తటాకములను త్రవ్వించుట, సాయంకాలమున పానమును పుష్పములను ఇచ్చుట, తాంబూల దానము, ఆవు పాలు మొదలగు వానిని ఇచ్చుట, ఉప్పు కలిసిన మజ్జిగను బాటసారులకు ఇచ్చుట, తలంటి పోయుట, బ్రాహ్మణుల పాదముల కడుగుట, చాప, కంబళి, మంచము, గోవు మున్నగు వానిని ఇచ్చుట, తేనె కలిపిన నువ్వులనిచ్చుట, ఇవన్నీ పాపములను పోగొట్టును. సాయంకాలమున చెరకు గడనిచ్చుట, దోస పండ్లనిచ్చుట, పండ్ల రసములనిచ్చుట, పితృదేవులకు తర్ పితృదేవతలకు తర్పణలిచ్చుట, ఇవి వైశాఖ ధర్మములు అన్ని ధర్మములలో ఉత్తమములు. ప్రాతకాలమున స్నానమాచరించి విహితములకు సంధ్యావందనాదులను ఆచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానములు చేయవలెను. వైశాఖము తలంటి పోసుకొనరాదు, కంచు పాత్రలో భుజింపరాదు, నిషిద్ధములకు ఉల్లి మొదలగు వారిని భక్షింపకుండుట, పనికి మాలిన మాటలను పనికి మాలిన పనులను వైశాఖమున చేయరాదు. సొరకాయ, వెల్లుల్లి, నువ్వుల పిండి, పులికడుగు, చద్ది అన్నము, నేతి బీరకాయ మున్నగు వానిని వైశాఖమున విడువవలెను. బచ్చల కూర, మునగకాడలు, పండని వండని పదార్థములు, ఉలవలు, చిరుశనగలు వీనిని తినరాదు. ఒకవేళ పైన చెప్పబడిన వానిలో దేనిని భుజించినను నూరు మార్లు నీచ జన్మము నందును, తుదకు మృగమై జన్మించును, ఇందు సందేహం లేదు. ఈ విధముగా శ్రీహరి ప్రీతిని గోరి వైశాఖ మాసమంతయు వ్రతమును ఆచరింపవలెను. తాను ఆ మాసమున ప్రతిదినము పూజించిన లక్ష్మీనారాయణ ప్రతిమను వస్త్రములతో దక్షిణలతో యథాశక్తి వైభవముగా బ్రాహ్మణునికి ఇవ్వలెను. వైశాఖ బహుళ ద్వాదశి నాడు పెరుగును కలిపిన అన్నము, జల కలశమును, తాంబూల దక్షిణలను దక్షిణలను ఇచ్చి యమధర్మరాజును ఇచ్చిన యమధర్మరాజు సంతసించెను. వైశాఖేసి తద్వాదశ్యాం తద్యాదద్యన్న మంజస సోదకుంభ స తాంబూలం సఫలంచ స దక్షిణం దదామి ధర్మరాజాయ తే తేవ ప్రీణాతు వయ్యమః. పితృదేవతలు గోత్రనామములను చెప్పి పెరుగు అన్నమును గురువులకు ఇచ్చిన పితృదేవతలు సంతసింతురు. శీతలోక దధ్యన్నం కాంస్యపాత్రస్థముత్తమం సదక్షిణ స తాంబూలం సభక్ష్యంచ ఫలాన్వితం తదా విష్ణువే తుభ్యం విష్ణులోక జిగిషియ ఇతి ఇతి దత్యా యథాశక్య గాంచ దద్యాత్ కుటుంబిని. చల్లని ఉదకమును పెరుగు కలిపిన అన్నమును కంచు పాత్రలో నుంచి దక్షిణ తాంబూలము భక్ష్యములు ఫలముల ఫలములు నుంచి పిల్లలు గలవానికి బ్రాహ్మణులకు ఇచ్చి గోదానము చేసిన శ్రీహరి లోకము కలుగును. ఆడంబరము కపటము లేకుండా వైశాఖ మాస వ్రతమును ఆచరించంచో వాని సర్వపాపములను పోవుటయేగాక వాని వంశమున నూరు తరముల వారు పుణ్యలోకములందురు. వైశాఖ వ్రతమును ఆచరించిన వారు మరణానంతరము సూర్యలోకమును శ్రీహరి లోకమును చేరుదురు అని శంఖముని కిరాతునకు వైశాఖ ధర్మమును వివరించుండగా ఐదు కొమ్మలు గల మర్రి చెట్టు నేలపై పడెను. అందరూ ఆశ్చర్యపడి ఆ చెట్టు త్వరల నుండి పెద్ద శరీరం గల భయంకర సర్పం బయటికి వచ్చి సర్వరూపమును సర్పరూపమును విడిచి ఆ మునికి తల వంచి నమస్కరించి నిలిచెను. అతి అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పెను. ఈ విషయమున నారదుడు అంబరీషునకు చెప్పెను. వైశాఖ పురాణం ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.